ఓం నమ శివాయ. శ్రీ కార్తీక మహాపురాణం 25వ రోజు అధ్యాయం. పృథువు అడుగుతున్నాడు, నారద, నీచే అద్భుతంగా చెప్పబడిన తులసి మహత్యాన్ని విని ధన్యుడినయ్యా. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు కదా. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరించబడిందో కూడా విస్తారంగా తెలియజేయని కోరగానే నారదుడు ఇలా వినిపించసాగాడు. చాలా కాలం పూర్వం సహ్య పర్వత భూమిని కరవీరమనే ఊరుండేది. ఆ ఊరిలో ధర్మవేత్త, నిరంతర హరి పూజాశక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రతుడు, అతిథి సేవాపరమైనడువై ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయవలసిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకుని విష్ణుఆలయానికి వెళ్ళి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దృష్టంటలు పాటిస్తున్న నాలుక ఎర్ర కటికలు, దళసరిపాటి పెదాలు, మాంసారహితమైనటువంటి శరీరం గలది పందివలే గుగ్గిరిస్తున్నటువంటి ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసిన భీతి చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసీభరితమై జలతాండవం చేయడం వలన ఆ నీళ్లు సోకగాని దాని పాపాలని పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అనబడేటువంటి రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగంగా ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాలకాలన్నీ విన్నవించసాగింది. కలహ చెబుతుంది, ఓ పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వకాలంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుడు భార్యను. అతడు మిక్కిలిన కఠినరాలనై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేనేనాడు నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరుగును. ఆయన హితమును ఆలకించేవాడిని కాదు. నేను అలా కలహరాన్ని అలంకరించి ఉండడం వల్ల కొన్నాళ్లకు నారదుని మనసు విరిగి మరుమానవాడాలనేటువంటి కోరికతో ఉండేవాడు. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా మారు మనువు చేసుకోవాలనేటువంటి ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకుని వెళ్ళి యముడు ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండను తెలియజేయి, శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందేనన్నాడు. అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రోపేతంగా భోజనం చేసిన తరువాత కూడా భర్తకు అన్నం పెట్టేది కాదు. అందువలన మేక జన్మమెత్తి బాధిష్టాయనకు గాక నిత్యం భర్తతో కలిగించి అతని మనసును బాధ కలిగించేందుకు గాను పురుగై పుట్టుగాక, వండిన వంటను తానొక్కదాన్నే తినిన పాపానికై పిల్లిగా పుట్టుగాక, తన పిల్లను తనే తినుగుగాక అని శపించారు. ఆత్మహత్య చేసుకున్నందువలన అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపమును పొంది కొన్నాళ్ళు నిజ్జల స్థానంలో ఉండి అనంతరం సత్కార్యములను ఆచరించగాకని తీర్మానించాడు. అది మొదలుగా, ఓ ధర్మదత్త, నేను 500 సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణ సరస్వతి సంగమ స్థానమైనటువంటి దక్షిణ దేశానికి రాగా అక్కడ శివగణాలు నన్ను తరిమికొట్టగా ఇలా వచ్చాను. పరమ పావనమైనటువంటి తులసి జలాలతో నీవు తాడించడం వలన ఈ పాటి పూర్వ స్మృతి కలిగింది. పుణ్య తేజోస్వితమైనటువంటి నీ దర్శనం లభించింది. కాబట్టి కలంకరయుతమైనటువంటి భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసిన యోనులలో జన్మ త్రయోత్తుల నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది. కలహ చెప్పినదంతా విని కలతపడిన మనస్సు గలవాడై ఆ విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ధర్మదత్తుడు చెప్పబోతున్నాడు, ఓ కలహ, తీర్థాలు, దానాలు, వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీ కాక 3 యోనులో 3 జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలలో తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధెరిగిన నాటి నుంచి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రతపుణ్యంలో సగభాగాన్ని నీకు దారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసి తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని దారపోశాడు. ఉత్తరక్షణంలోనే కలహ ప్రేమ శరీరాన్ని విడిచి దివ్య రూపిణివై అగ్నిశిలవలే లక్ష్మి కళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తులను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైన పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీలి, సుశీలి అనే ద్వార పాలకుల చేత కలహ విమానవందలి చేయబడి అప్సర రోగణాల చేత సేవించబడి సాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులో నుంచి విష్ణుగణాలు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల, పుణ్యశీలి ఇద్దరు అతన్ని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగాడు. ఓ విష్ణుభక్త, దీనుల యందు దయాబుద్ధి గలవాడు, ధర్మ విధుడు, విష్ణుభక్తుడు అయినటువంటి నీవు అత్యంత యోగ్యుడు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేసిన వలన నీ 100 జన్మలలోని పాపాలు యావత్తు సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ చింతనమంతా నీచే చేయించబడి స్నానఫలం వలన తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవు ఆమెకు అర్పించిన దీపధ్యాన పుణ్యం వలన తేజో రూపాన్ని, తులసి పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతుంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవునికి మాధవ సేవే వలన కలుగని మనోవాంఛీయమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతో కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు. విష్ణు జ్యోతులు చెబుతున్నారు, ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలాలు భావానంతరం తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజు పుడతాడు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్తమైనటువంటి ఈ కలహయే నీకు జన్మలో మూడవ భార్యగా పరిణమిస్తుంది. దివ్య కార్యార్థమై భూమిని అవతరించుతున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుణ్ణి జన్మిస్తాడు. ఓ దాత్రి సురవైరణ్య, విష్ణువునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంలో సమానమైనటువంటి యజ్ఞ యాగాదులు కానీ దాని తీర్థాలు కానీ లేవని తెలుసుకో. అంతటి మహత్కరమైనది నీచే ఆచరించబడినదై ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగ పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెని ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది కనుక నీవు దిగులుడు అయ్యా అన్నారు విష్ణుదూతలు. ఇంతటితో 25వ అధ్యయనం కార్తీక మహాపురాణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.